ప్రభుత్వ ఆసుపత్రుల్లో సిబ్బంది నిర్లక్ష్యం పేషెంట్ల పాలిట శాపంగా మారుతుంది. అత్యవసర సమయాల్లో అందుబాటులో లేకపోవడంతో వారికి తిప్పలు తప్పడం లేదు. జగిత్యాల జిల్లా ధర్మపురి మండలం నక్కలపేట గ్రామానికి చెందిన అభిషేక్ అస్వస్థతకు గురికాగా జిల్లా ఆసుపత్రికి తరలించారు. అయితే ఆసుపత్రి ఆవరణలో వీల్ చైర్ కానీ సిబ్బంది కానీ అందుబాటులో లేకపోవడంతో సెలైన్ బాటిల్ చేతబట్టుకుని బాలుడిని ఆసుపత్రిలోకి తీసుకెళ్లాడు అతడి తండ్రి. ఇందుకు సంబంధించిన వీడియోలు కాస్త వైరల్ కావడంతో జిల్లా ఆసుపత్రి సిబ్బంది పనితీరుపై విమర్శలు వెల్లువెత్తాయి.
ఏమైందని ఇట్లా నడుచుకుంటూ వస్తారు?
వామిటింగ్ అయింది.
ఆ?
డ్రింక్ చేసేదేమో వామిటింగ్ చేసుకున్నాడు.
అట్లా కాదు, ఇట్లా నడుచుకుంటూ స్ట్రెచ్చర్ ఇట్లాంటిది ఏం లేదు ఏంది?
కొంచెం నార్మల్గా ఉన్నాడు కానీ
సరే.
వామిటింగ్ కొంచెం భయమైంది, తీసుకొచ్చిన అంతే.